Hi founders, good evening. మరి ప్రతిరోజు మనం మార్టీ క్రిస్ జాన్సన్ మీటింగ్ ద్వారా, అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్ ద్వారా, అదేవిధంగా Julie madam Michael Williams meeting ద్వారా చక్కని విషయాలు అయితే మనం తెలుసుకుంటా ఉన్నాం. అందులో మార్టీ సార్, అదేవిధంగా జాన్సన్ సార్ కూడా గత రెండు మూడు రోజుల నుంచి చాలా చక్కని విషయాలు, అప్డేట్స్ కూడా అందిస్తూ ఉన్నారు. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. ఎవరైనా మరియు మీకు ఇరవై ఐదు పర్సెంట్ కమిషన్ చేయవచ్చు. ప్రతి సంవత్సరం అధిక డిమాండ్ ఉన్న పన్నెండు కనీస ఉత్పత్తులు మేము కలిగి ఉంటాము. మీరు పొందగలిగే అపరిమిత డబ్బు అపరిమితంగా ఉంటుంది మరియు మేము గరిష్టాలను కలిగి ఉంటాము. ప్రపంచంలో నాణ్యమైన ఉత్పత్తులు, అత్యుత్తమ మద్దతు మరియు మీరు మాతో చేరాలని కోరుకుంటున్న మిలియన్ల మంది ప్రజలు వస్తారు. కాబట్టి ఈ చెప్పేది వాస్తవం. కాబట్టి ఎటువంటి ఆందోళన వద్దని చెప్తా ఉన్నారు. ఇంకా ప్రజలు నిజంగా వారు ఈ మీరు చెప్పినది డైరెక్ట్ చెప్పినది నమ్మరు, కానీ త్వరలో ఈ వాస్తవం అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి మన ఎప్పుడైతే పబ్లిక్ లాంచ్ తర్వాత ఈ బ్రాండింగ్, ఈ అడ్వర్టైజ్మెంట్ అది చూసి ఎవరైనా వారు చేరగల కంపెనీ గురించి తెలుసుకొని ఖచ్చితంగా వస్తారు అని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మేము ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాల ముందు నుండి కష్టపడుతూ ప్రారంభించాము. ఇప్పుడు అది జరిగినప్పుడు సిద్ధంగా మరియు ఉత్తమంగా ఉండండి అని చెప్తా ఉన్నారనమాట. అంటే మా సీఈఓ చివరిసారిగా ఏ రోజైతే రీసెంట్గా కనిపించాడో మరి మునుపటి రోజుల కన్నా చాలా వేగంగా పనులు బ్యాక్ ఎండ్లో అయితే జరిగాయి, సిద్ధం అయ్యాయి కూడా అని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మా సీఈఓ నుండి మేము అర్థం చేసుకున్న కొత్త టెక్ టీంతో చాలా వరకు సమా సమస్యలు అనేటి, సవాళ్ళు అనేటి పరిష్కరించబడ్డాయి. ఖచ్చితంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే బహుశా ఈ నెలలో అందరికీ మంచి జరుగుతుందని మనం చూడబోతున్నాము. ఇంకా గెలుపు ఆటిట్యూడ్ అనేది ఒక వ్యక్తిని చాలా సానుకూలంగా చేస్తుంది. ముఖ్యంగా ఇంత జరిగినా మా సీఈఓ వెనుతిరిగి చూసుకోకుండా అడుగులు ముందుకే వేయగలుగుతున్నారు. అతను తన దృష్టి మరియు లక్ష్యం ప్రకారం ప్రపంచంలో ఎలా పరిష్కరించబడాలి, అదేవిధంగా సానుకూల మార్పులు తీసుకురావాలి అనే విషయాలపైన అతను ప్రస్తుత మరియు భవిష్యత్ విషయాలపైన దృష్టి పెడుతున్నాడు. కాబట్టి మా సీఈఓ యొక్క దార్శనికత, డెడికేటెడ్ గురించి మనందరం ఎంతగానో ఇష్టపడుతున్నాము మరియు ఈ రకమైన ఆలోచన పట్ల ఆయన వైఖరి మనల్ని ఉద్ధరిస్తుంది. మరియు ఖచ్చితంగా ఒకరోజు రాబోతుంది, మా సీఈఓ గారు చేసిన ప్రయత్నాలను అందరూ ఆస్వాదిస్తారని మేము చాలా నమ్మకంగా ఉన్నాము. అయితే చాలామంది ఆలస్యమైందని కొంచెం నిరాశ, ఒత్తిడిలో ఉన్నారు. అయితే ఈ ఆలస్యం కంపెనీని రాబోయే రోజుల్లో మరి మరి చాలా కళలతో నిండి ఉందని మనం చెప్పుకోవచ్చు. మరి ఎన్నో అవరోధాలు మరియు సమస్యలను పరిష్కరించగలిగిన మా సీఈఓ గారి సామర్థ్యం ఈ సమయంలో చాలా గొప్పగా చెప్పబడుతూ ఉంది. ఎందుకంటే గతం నుంచి చాలా నేర్చుకున్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ జాగ్రత్తలోనే చాలా విషయాలు గోప్యంగా చేసుకుంటూ వస్తున్నారు. దీన్ని మనం ఇంకో విధంగా భావించకుండా దాన్ని అర్థం చేసుకునే మైండ్ సెట్ అనేది మనం ప్రస్తుతానికి పెట్టుకో పెట్టుకోవాలి. కంపెనీలో మా స్థానం చాలా సురక్షితంగా విలువైనదిగా ఉంది. మరియు సహనానికి సంబంధించిన అన్ని రివార్డులు రాబోయే రోజుల్లో అద్భుతమైన రంగులతో తిరిగి ఇవ్వబడతాయి. చూడండి, మరి ఎన్నో దుష్ట శక్తుల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి కంపెనీ డీటెయిల్స్ పక్కాగా రీకవర్ చేసి, అదేవిధంగా ఫౌండర్స్ ఇన్ని నెలలకు సంబంధించిన ఆ సహనానికి మరి నిజంగా పే రూపంలో, జీతం రూపంలో తిరిగి రాబోయే రోజుల్లో ఇవ్వబడుతున్నాడు. ఆ ఇచ్చేది కూడా మామూలుగా ఉండదు, అర్థం చేసుకోండి. మరి ఏదో ఒక రోజు మనది అవుతుందని మరియు అది జరుగుతుందని మనందరం ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే నమ్మకం అనేది జీవితంలో షూర్గా ఉండాలి. కాబట్టి ఈ విషయాలన్నీ మనం ఆశ్చర్యకరమైన మరి క్షణాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ రోజు జరిగే వరకు ప్రతి ఒక్కరూ దయచేసి వేచి ఉండండి. ఒక్కసారి మన పబ్లిక్ లాంచ్లో కంపెనీ వెళ్ళిన తర్వాత మీరు మహోన్నత ప్లేస్లో ఉండబోతున్నారు. కాబట్టి అందరికీ మంచి జరగాలని ప్రార్థించండి. నిజంగా ప్రతి ఒక్కరికి అభినందనలు ఫౌండర్స్. మరి చాలా ఓపికతో ఉన్నందుకు, చాలా సహనంతో ఉన్నందుకు. ఒకసారి కంపెనీ మొదలయ్యేంత వరకే, అది మొదలైన తర్వాత ఇంకా ఎలాంటి అడ్డంకులు లేవు. ఎంతో విలువైన మీ ప్రయాణం జీవితంలో చాలా ఉన్నతంగా ఉండబోతుంది. మరి ఆ క్షణం కోసం మీరందరూ ఎదురు చూస్తారని తెలియజేస్తూ జై ఆన్పాసివ్, జై ఆస్ఫరసర్.